జై Veerabrahmendra Swami. ఈ పవిత్ర ప్రాతకాలంలో స్వామి వాక్యాలు మీ చెవుల్లో పడటం అంటే అది మీ అదృష్టం కాదు, స్వామి కటాక్షం. ఈ వీడియో మీ కళ్ళ ముందుకు రావడం ఆయన సంకల్పం. ఇక వినే ప్రతి మాట మీ హృదయాన్ని మేల్కొలిపే దైవవాక్యమే. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎటువంటి యోగి కారు. ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడు. కన్న తల్లి పిల్లాడిని ఎలా కాపాడుతుందో ఆయన తన భక్తులను అంతకన్నా ఎక్కువగా కాపాడతాడు. స్వామివారు ఎంతో స్పష్టంగా ఒక గొప్ప సందేశం ఇచ్చారు. ధర్మం చేసేవారు, ఒకరిని దూషించని వారు, ఒకరి సొమ్ముకు ఆశపడని వారు నాకెంతో ప్రీతిపాత్రులు. ఈ ఒక్క వాక్యం వినగానే మనకు అర్థమవుతుంది స్వామి ఎందుకు లక్షలాది మందికి ప్రాణస్వామిగా మారాడో అని. స్వామిని దూషిస్తే ఆయన నవ్వుకుంటాడు. మమ్ములను దూషించినా సహించెదము అని సులభంగా వదిలేస్తాడు. కానీ మా భక్తులను దూషించినా సహించము అని గర్జించేంత భక్త పారదర్శకుడు కూడా ఆయనే. అంటే ఏమిటి? భక్తులపై పడే ప్రతి కష్టాన్ని, ప్రతి దూషణని స్వామి తానే అడ్డుకుంటాడని భావం. ఇలా రక్షకుడైన స్వామి మనకు ఒక గొప్ప ఉపదేశం కూడా ఇచ్చారు. తోడే కొలది బావిలో నీరు, దాన ధర్మాలు చేసే కొలది సంపదలు వృద్ధి చెందుతాయి. మన దగ్గర ఎంత ఉందో కాదు, ఎంత పంచుకున్నామో అదే నిజమైన ధనం. స్వామి చెబుతున్నాడు, నువ్వు పంచితే నేను పొంగిస్తా, నీవు ఇస్తే నేను నింపుతా. ఇదే బ్రహ్మంగారి ఇచ్చే హామీ. వీరబ్రహ్మంగారి వాక్కు వింటున్నంతసేపు మనసు నిండిపోతుంది. ఇలాంటి దయామూర్తి, ఇలాంటి ధర్మ సంకటహరణ స్వామి మన వెంట ఉన్నాడు అంటే మనకు ఇంకెందుకు భయం? ఒక్కసారి ఆయన నామం పలకండి. ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పరబ్రహ్మణే నమః అని హృదయంలో గట్టిగా జపించండి. శరీరంలో కంపన, మనసులో కనుల వెలుగు కలుగుతుంది. భక్తులారా, ఈ స్వామి వాక్కు మీ హృదయాన్ని తాకిందా? అయితే ఈ వీడియోని కేవలం మీ దగ్గరే ఉంచుకోకండి, ఒకరికి పంపండి. అది వేరొక భక్తుని జీవితాన్ని మార్చే స్వామి సంకల్పం కావచ్చు. జై వీరబ్రహ్మ, జై గోవింద మాంబాజీ. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.